ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. యోగ సామ్రాట్ కొలువు. నేటి ఉషఃకాల వేదపారాయణ వినటానికి నేను వెళ్ళేసరికి ఆశ్రమంలో అంతా గడబిడగా ఉన్నారు. వండేవారు, వార్చేవారు, పురమాయించేవారు, పాకశాల అంతా పలువిధ సంభారాలతో నిండి చిత్రశాలగా ఉంది. పులిహోర, దధ్యోజనం, చక్కెర పొంగలి, ఉప్పు పొంగలి, వడలు, వరుగులు, పూరి, కూటు, ఇంకా ఎన్నెన్నో గంపలకెత్తను కొండకు పంపను సరిపోతున్నది. సర్వాధికారి నిరంజనానంద స్వాములు రాత్రంతా నిద్రపోయినట్లే లేదు. శ్రమంతా వారిదే సుమా. పూర్వం శ్రీకృష్ణుడు గొల్లలు ఏటేటా చేసే ఇంద్రయాగం మానిపించి గోవర్ధనగిరికే పూజా నైవేద్యాలర్పింప నియోగించాడట. ఈ కొండకెక్కే గంపలు చూస్తే కార్తీక మాసం వన సమారాధనలో చేసే పూజ ఉసిరికకు బదులు అరుణాచలానికే నివేదన చేస్తున్నట్లనిపించింది. వేదపారాయణానంతరం భగవాన్ స్నానం ఫలాహారం ముగించుకొని నందికి సరివచ్చు రంగస్వామి వెంటరాగా శివుని వలె కదిలి ఉదయార్క కిరణములు బారులు సాగి దారిచూప అరుణగిరినారోహించి సొంత ఇంటికి వెళ్ళినట్లుగా స్కందాశ్రమానికి వెళ్ళారు. శ్రీవారికి ఒత్తిడి కాకుండా సొంత నిదానించి ఆవల గుంపులు గుంపులుగా భక్తులందరూ స్కందాశ్రమం చేరుకున్నారు. శ్రీవారి సోదరి అలిమేలు అత్త, నేను మరికొందరు స్త్రీలతో కొంచెం ఆలస్యంగా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి భగవాన్ భక్తులచే పరివేష్టింపబడి కట్టడం ముందు చెట్ల నీడన సుఖాసీనులై ఉన్నారు. ఆహా, ఋష్యాశ్రమం అంటే ఇది కదా అనిపించింది. హరివంశంలో చెప్పినట్లు సంయమీశ్వరులిచ్చు సంధ్యార్ఘజల బిందుజాలములు, ఋషికుమారుల సామగానములు మొదలైనవి ప్రత్యక్ష గోచరం కాకున్నా సెలయేటి తుంపరలే సంధ్యార్ఘజల బిందువులుగా, కలకలారావం చేసే పక్షుల కూజితాలే సామగానంగా బదరికాశ్రమం వలనే స్కందాశ్రమం కనువిందు కావించింది. ఎందరో సాధకులు సన్యాసులే కాక పుదుచ్చేరి నుంచి, మద్రాసు నుంచి, విల్లుపురం నుంచి, ఇంకా ఎక్కడెక్కడి నుంచో లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, చిత్రలేఖకులు, పత్రికా విలేకరులు, కవులు, గాయకులు ఎందరెందరో వచ్చారు. స్త్రీలు, బాలురు, వృద్ధులు వీరు వారననేలా అందరూ హెచ్చుతగ్గులను విచారింపక నేలపై ఆసీనులై స్వామిని పరివేష్టించి అనిమిషలోచనులై శ్రీవారి నవలోకిస్తూ కూర్చున్నారు. అనేక ధాతు సముదాయంతో కూడిన అరుణాచలమే రత్న సింహాసనంగా, ఆకాశవీధిని ఆవరించిన మేఘాలే శ్వేతఛత్రంగా, అట విస్తరించిన బహుశాఖా సమన్విత వృక్ష సముదాయమే వింజామరలుగా, మహాసామ్రాజ్యాభిషిక్తుని వలె ఉన్న ఆ యోగ సామ్రాట్టుకు ప్రకృతికాంత నీరెండచే నివాళులిచ్చింది.
అన్నా, ఆ దృశ్యం ఏమని రాయగలను? ఆ మహాత్ముని ప్రశాంత గంభీర నిరతిశయ దృగ్విలోకముల కాంతి దశ దిశలా ఆవరించింది. ఆ మందహాసం శరత్చంద్రికలు విరజిమ్మింది. ఆ వాక్కు అమృతం వర్షించింది. అట్లే మైమర్చి కొంతసేపు కూర్చున్నాము. ఫోటోగ్రాఫర్లు వారి పని వారు చూసుకున్నారు. 9:30 కవతల యథాప్రకారం మళ్ళీ మహారాజా దర్బారుల పోస్టు, పేపర్లు వగైరా కార్యక్రమమంతా కింద ఆశ్రమంలో వలనే నడిచింది. ఆ తరువాత మబ్బులధికమై గాలి విసరడం చేత శిష్యులు ఒక తెల్లని శాలువా కప్పుకోవడానికి ఇచ్చారు. ముఖం మాత్రం కనబడేటట్టుగా తల ఒళ్ళు అంతా కప్పుకొని భగవాన్ కూర్చుంటే మా అమ్మ అళగమ్మ అపరరూపమా అన్నట్లు తోచింది. అత్తా నేను ఆ మాటే అనుకున్నాము. ఆ దృశ్యం కూడా ఫోటో తీశారు. మరికొంతసేపు శ్రీవారు గురోస్తు మౌనం వ్యాఖ్యానం అన్నట్లు మౌనబోధ చేశారు. చిన్న సంశయాహ కావటానికి తగిన పుణ్యాత్ములుందురులే. భక్త సహోదరులు స్వామికి విడిగా భోజనం పెట్టాలని చూశారు, కానీ ఆయన ఒప్పుకుంటారా? తమ ఆసనం దగ్గరే టేబుల్ వేయించుకొని అందరితో పాటు విందారగించారు. భోజనానంతరం విశ్రాంతి నిమిత్తం కటకటాలున్న ముందరి వసారా కట్టడంలోకి ఆసనం మార్చారు. 10 నిమిషాలు కొంచెం దూరంగా ఉన్నా క్రమంగా అంతా చుట్టూ చేరారు. అమ్మ వచ్చిన సమాచారం, స్కందాశ్రమం నిర్మాణం, నీటి వసతి, వంట సామాగ్రి రావటం, కోతుల రాజ్యం, నెమళ్ల నృత్యం, పాముల చెలిమి, చిరుతల కలిమి ఇత్యాది తమ గిరిజీవితం వినోద కథలుగా భగవాన్ చెబుతూ ఉంటే శ్రీవారి పాదాలకెదురుగా ఉన్న కిటికీలోంచి చూస్తూ ప్రక్కనున్న చిన్న గదిలో అత్త, నేను మరికొందరు స్త్రీలతో కూర్చున్నాం. ఆ ప్రసంగం సమయంలో నూతనాగతులగు నాగనార్య కవి శ్రీవారి దృష్టిగోచరులగుటచే ఎప్పుడు వచ్చారని వారిని ప్రశ్నించి నా వంక చూచి అదిగో వారు వచ్చారని చెప్పారు భగవాన్. చూశానన్నాను. ఆ వెంటనే ఏదో స్ఫురించినట్లు తేజస్సహితమైన దృష్టిని ఇటు ప్రసరింపచేసి అక్కడే అమ్మ నిర్యాణమైనది. ఆ బయటనే ఆమెను కూర్చోబెట్టాము. అప్పటికి ఆమె ముఖంలో మరణ చిహ్నం కానరాలేదు. సమాధిస్థవలే దివ్య తేజస్సు తాండవమాడుతూ ఉన్నది. అక్కడే మీరున్న చోటనే అన్న ఆ మహాత్ముని వాణి వేణువు వలె నా చెవులలో ధ్వనించింది.
కనదగిన చోట నిలిచి వినదగిన మాట వింటిని. నేడెంత సుదినం! కపిలుడు దేవహూతికి తత్వోపదేశమునర్చి తరింపచేశాడు. ధ్రువుడు సునీతిని మోక్షపథగామిగా చేశాడు. శంకరులు తమ జననికి శక్తిలోక పదప్రాప్తిని అనుగ్రహించారు. శ్రీరమణులో మాతృదేవతకు అక్షయమోక్ష సామ్రాజ్యమిచ్చుటే కాక గౌరవ చిహ్నంగా ఆమె సమాధిపై శ్రీ మాతృభూతేశ్వర లింగమును ప్రతిష్ఠింపచేసి ఇహమందు ఆమె కీర్తిని చిరస్థాయిగా ఒనర్చారు. అమ్మ మాట శ్రీవారి నోట వినేసరికి నాకు ఆనందం కలిగింది. కళ్ళు నీరు గ్రమ్మినవి. అమ్మ మాట అమ్మాయితో చెప్పారన్నమాట. నా తండ్రికెంతదయో! మహాత్ములెప్పుడూ అబలలను ఆదరిస్తారు. వారి దృష్టికి స్త్రీ మాతృస్వరూపిణి, ప్రేమమయి. అమ్మ రాకముందు ఆశ్రమంలో వంటయే లేదట. అమ్మ వచ్చి భక్తులందరకు సుష్టుగా భోజనం పెట్టింది. ఆమె స్థాపించిన అగ్నిహోత్రుడే నేడు ఆశ్రమంలో పచనకార్యం అంటే వంట నెరవేరుస్తూ వేల కొలది భక్తుల కుక్షి నింపుతున్నాడు. పూజ్యురాలగు ఆ తల్లి చిత్రపటం అక్కడ ఉన్నదేమోనని వెనుదిరిగి చూసి లేకుండుట కించుక విచారించి స్త్రీజాతికి వన్నె తెచ్చిన మాత మేము ధన్యులమని మనస్సునందే నమస్కరించితిని. ఇంతలో రకరకాల పలహారాలు వచ్చినవి. అవి తిన్న అరగంట కల్లా పూరీ కూటు. సాయంత్రం 4 దాటింది. పూరీ కూటు తిని దారి పట్టాము. ఒకరి వెనుకనొకరుగా అందరూ సాగనంపి అనుచర సమేతంగా అరుణకిరణుడు అపరగిరికి చేరే సమయానికి అరుణగిరి సింహపీఠావతరణం చేసి అల్లనల్లన భగవానులు ఆశ్రమం చేరుకున్నారు. యథాప్రకారం వేదపారాయణాది కార్యక్రమాలు నిర్వర్తింపబడినవి. వినవలె కనెవలెగా కేయనువున వ్రాయంగ వచ్చునన్నా వినుమాయనుపమతేజుని మహిమలు వనజజుడే చెప్పుగాక వశమే నాకున్. ఇక సెలవు సోదరి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.